ఓర్వకల్ మండలంలో టిడిపి నాయకులు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డిని విమర్శించడం సరికాదని మండల వైసీపీ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ మండలంలోనే పాలకొల్లు పొడిచెర్ల గ్రామానికి చెందిన టిడిపి నాయకులు సుధాకర్ రెడ్డి, రాజన్న ఓర్వకల్లులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మా నాయకుడైన కాటసాని రాంభూపాల్ రెడ్డిపై అసత్య ప్రచారాలు చేస్తూ భూ కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తున్నారని, ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉంది, చేతనైతే నిరూపించాలని వైసీపీ మండల నాయకులు సవాల్ విసిరారు.
ఎక్కడ కూడా మళ్ళా గతంలో దాదాపుగా ఎంఆర్ఓ శివప్రతాప్ రెడ్డిని పెట్టేసి 700 ప్లాట్లు పడగొట్టడం జరిగింది మళ్ళీ ఓర్వకల్ గ్రామంలో. మళ్ళీ ఆ రోజు కబ్జా చేసింటే ఆ ప్లాట్లలో వైసీపీ వాళ్ళు తీసుకునేవాళ్ళు కదా. ఎందుకోసం ఆ అక్రమైనటువంటి ప్లాట్లలో పడగొట్టేసి చక్కటి లేఅవుట్ వేసి జగన్ టూ కింద గడప గడప కార్యక్రమంలో పంచిన ఘనత ఒక రాంభూపాల్ రెడ్డికి దక్కుతుంది. డెవలప్మెంట్ అంటున్నారు. మళ్ళీ గతంలో ఒకసారి ఆలోచించమను, రాంభూపాల్ రెడ్డి గారు పాణ్యం నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఓర్వకల్లో ఎన్ని కోట్ల అభివృద్ధి పనులు చేశారో ఆన్ రికార్డ్ ప్రకారంగా మీకు కూడా తెలుసు. గ్రామంలో ఏమేమి చేశారని చెప్పి దాదాపుగా 10 కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. నాడు నేడు గురించి మాట్లాడారు. నాడు నేడు గురించి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ప్రాసెస్. దాంట్లోన వర్క్ చేయాలంటే పేరెంట్స్ కమిటీ, దానిలో భాగంగా ప్రిన్సిపాల్ కూడా అంటే అధ్యాపకులను కూడా భాగస్వాములను చేసి ఎక్కడ కూడా అవినీతి జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే నాడు నేడు కూడా పేరెంట్స్ కమిటీ ద్వారా పనులు చేయించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టారు. టీచర్లే చెప్తా ఉన్నారు, ఆ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాడు నేడు కింద డెవలప్మెంట్ చేయకపోయింటే కనీసం స్కూల్లో ఒంటి పోవడానికి కూడా బాత్రూమ్లు గతి లేకుండా ఉండే. ఆయన పుణ్యమైన ఈరోజు స్కూల్లో.